ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. నీతిని కృపను అనుసరించువాడు జీవమును, నీతిని, ఘనతను పొందును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మాకు ఘనతనిచ్చే దేవుడవి తండ్రి. ఎప్పుడైతే మేము నీతిని అనుసరిస్తామో తండ్రి, అప్పుడు ప్రభువా మాకు ఘనత కలుగుతుంది ప్రభువా. మా నీతి మీరే తండ్రి, మా ఖ్యాతి మీరే, మా జీవము మీరే, మా వెలుగు మీరే తండ్రి. మాకు కృపై నిత్యము మమ్మల్ని నడిపించుచున్న నాయకులు మీరే తండ్రి. ఇదిగో దేవా, మీ యొక్క ఘనమైన నామాన్ని ఘనపరచుచున్న వీరిని, వీరి కుటుంబాన్ని దీవించండి దేవా. నువ్వు గొప్ప దేవుడు కదా ప్రభువా. తండ్రి, నీ ప్రియబిడ్డలందరూ తండ్రి నీ ఘనమైన నామాన్ని అనుదినము స్తుతిస్తూ, స్మరిస్తూ ఆరాధిస్తున్నారు తండ్రి. దయతో వారిని, వారి కుటుంబాల్ని మీరు దర్శించండి ప్రభువా. తండ్రి, మా యొక్క జీవము మీరే కదా ప్రభువా, మా యొక్క నీతి మీరే కదా తండ్రి, మా ఖ్యాతి మీరే కదా ప్రభువా. దేవా, నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుచు ప్రభువా మీ ఘనమైన నామాన్ని స్తుతిస్తున్న ప్రతి కుటుంబానికి ఘనత, మహిమ, ప్రభావాలు కలుగులాగున మీ యొక్క ఉన్నతమైన కృపను ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకి మీరే దయచేయండి. అనుదినము ఎంతో ఆసక్తితో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. వారి యొక్క ప్రతి ఒక్క అవసరతను మీ మహిమైశ్వర్యములోంచి తీర్చుమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.